హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya. Welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇంట్లో ఉండి ఉండి బోర్ వచ్చేస్తుంది నాకు. డాడీ బయటికి తీసుకువెళ్ళు అని చెప్పేసి అన్నాడు మా చిన్ను. అంటే మా ఆయన అయితే బయటకైతే తీసుకువెళ్ళారు. నార్మల్గానే వెళ్ళాము బయటికి, అలా తిరిగొద్దాము అని చెప్పేసి వెళ్ళాము. ఇక మా ఆయన అయితే ఇక్కడికైతే తీసుకొచ్చారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నాకు కూడా తెలియదు. నేనైతే ఇదే ఫస్ట్ టైము ఇక్కడ చూడడం. ఇక ఇక్కడికి వెళ్ళిన తర్వాత మా ఆయన అయితే మంచూరియా అలాగే ఫ్రై రైస్ అయితే ఆర్డర్ అయితే చేసేసారు. ఈ టిఫిన్ సెంటర్స్ అయితే రోడ్డు పక్కనే, ఇక రోడ్డు పక్కకే స్టూల్స్ అయితే వేసి ఇలా మనం డైనింగ్ టేబుల్ మీద పెట్టుకొని తినొచ్చు అనమాట. రోడ్డు అయితే పక్కనే, ఇక రోడ్డు పక్కనే ఈ టిఫిన్ సెంటర్స్ అయితే చాలా ఉన్నాయి. ఒక లైన్ లాగానైతే ఉన్నాయి టిఫిన్ సెంటర్స్ అన్నీ కూడా. చాలా మంది అంటే చాలా మందే ఉన్నారు. ఇక మేము వెళ్ళడం కొంచెం లేట్ అయింది. 7, 8, 6 ఆ టైంలో ఇంకా ఎక్కువ రష్ ఉంటారంట. నాకు తెలీదు, మా ఆయన చెప్తున్నారు. ఇక్కడైతే టిఫిన్స్ నైట్ టైంలో కూడా దొరుకుతాయంట, మా ఆయన అయితే చెప్తున్నారు. ఇక మేమైతే ఆర్డర్ అయితే చేసాం కదా, ఫ్రై రైస్ అలాగే మంచూరియా. ఇక మంచూరియా అయితే చాలా స్పైసీ అయిపోయింది. మేము అంత స్పైసీ చేయొద్దు అని చెప్పేసి చెప్పారు, పిల్లలు ఉన్నారు కాబట్టి. ఇక ఫ్రై రైస్ అయితే చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుంది, నచ్చింది ఫుడ్ అయితే నాకు. ఈవినింగ్ టైంలో పిల్లలని ఫ్రెష్ అప్ అయితే చేపించేశాను. ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఇక పిల్లలకి స్నానం చేపించి పిల్లలకి అన్నం అయితే తినిపించేశాను. ఇక అనుకోకుండా వెళ్ళాము మేము ఇక్కడికి. ఇక్కడ చూడండి, నేను చందమామని కొంచెం జూమ్ చేసి తీశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది చందమామ. పిల్లలకి ఆల్రెడీ ఇంట్లోనే తినిపించేసి తీసుకువెళ్ళాను కాబట్టి ఇక అక్కడైతే ఏం తినలేదు పిల్లలు. ఓన్లీ కొంచెం రైస్ అయితే తింది మామూలు తల్లి, ఫ్రై రైస్. ఇక మా చిన్ను అయితే ఏం తినలేదు, మొత్తానికే తినలేదు. ఇక మా ఆయన థమ్సప్ అయితే తీసుకొచ్చారు పిల్లల కోసమని. ఇక థమ్సప్ తాగుకుంటూ మంచిగా వ్యూని అయితే ఎంజాయ్ చేశారు మా పిల్లలు. మా చిన్ను డాడీ బయటికి తీసుకెళ్ళు అని చెప్పేసి అనగానే మా ఆయన అయితే బయటకైతే తీసుకొచ్చేసారు కదా. ఇక అలా తీసుకురావడానికి రీజన్ ఏంటి అని అంటే, మేమైతే కొత్తగా రూమ్ అయితే షిఫ్టింగ్ అయితే అయ్యాము. ఇక్కడైతే ఎవ్వరూ తెలియదు మాకు, అంత కొత్త కొత్తగా అనిపిస్తుంది. ఇంకా పరిచయం కూడా ఎవ్వరు కాలేదు. ఒక్క అక్కయ్య వాళ్ళైతే తెలుసు, వాళ్ళు కూడా లేరు, వెళ్ళిపోయారు వాళ్ళ ఇంటికి సమ్మర్ హాలిడేస్ అని చెప్పేసి. పాత రూమ్ దగ్గర ఏంటంటే ఈవినింగ్ టైం కాగానే చిన్ను అమ్ములు ఇద్దరిని తీసుకొని కిందికైతే వెళ్ళేదాన్ని. ఇక పిల్లలు ఆడుకుంటారు అని చెప్పేసి. అక్కడైతే ఒక 60 మెంబర్స్ దాకా పిల్లలే ఉంటారు. మంచిగా ఆడుకొని మళ్ళీ పైనకైతే వచ్చేవాళ్ళం. ఇక్కడైతే చాలా బోర్ కొడుతుంది మమ్మీ అని చెప్పేసి అంటున్నాడు మా చిన్ను. ఇక బయట పిల్లలు వస్తారు కానీ మేము వచ్చిన ఒక 2 డేస్ మాత్రమే కనిపించారు. ఇప్పుడైతే ఎవ్వరు కనిపిస్తలేరు పిల్లలు ఎక్కువగా. సమ్మర్ హాలిడేస్ కదా, వెళ్ళిపోయినట్టున్నారు విలేజెస్కి. పాత రూమ్ దగ్గర అయినా కూడా అంతే, మేమైతే అంత తొందరగా ఎవరితోనూ కలిసిపోలేదన్నమాట. అంటే అంత తొందరగా పరిచయాలు అయితే పెంచేసుకోలేదు. ఓన్లీ మా ఓనర్ ఆంటీ వాళ్ళతోనే మాట్లాడే వాళ్ళం. ఇక చిన్నుని స్కూల్కు తీసుకువెళ్తుంటే తీసుకొస్తుంటే ఇక అప్పుడు రాంగ పోంగా ఇక పరిచయాలు అయితే ఎక్కువ పెరిగాయి అన్నమాట. ఇక్కడ కూడా అంతే, చిన్నుకి స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత ఇక వస్తుంటే వెళ్తుంటే అప్పుడు పరిచయాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. ఇక చిన్నుకి కూడా ఫ్రెండ్స్ అయిపోతారు గల్లీలో ఉన్న వాళ్ళందరూ కూడా. ఇంట్లో ఉండడం కంటే బయట ఆడుకోవడం, బయట సైకిల్ తొక్కడం, ఫ్రెండ్స్తో ఆడుకోవడం అంటే చాలా అంటే చాలా ఇష్టం మా చిన్నుకి. ఇక చిన్నుకనే కాదు పిల్లలందరికీ కూడా అంతే. ఫుడ్ తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత కాసేపు అయితే అలా వట్టిగానే తిరిగేసాము. అలా అలా తిరిగేసి ఇక మళ్ళీ రూమ్కి అయితే వచ్చేసాము. మా ఆయన బయటికి తీసుకువెళ్తాను అని అంటే నార్మల్గా నేను ఏమనుకున్నాను అంటే రోడ్స్కి పక్కన సైడ్లో ఎక్సర్సైజ్ చేసేటివి అయితే ఉంటాయి కదా గవర్నమెంట్ నిర్మించినవి, అక్కడికి తీసుకువెళ్తారేమో అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇక మా ఆయన టిఫిన్ సెంటర్ దగ్గరికి అయితే తీసుకువెళ్ళారనమాట. ఈ వ్లాగ్ వచ్చేసి 2 Days vlog అని చెప్పేసి అన్నాను కదా. ఇక మేము ఇలా బయటికి వెళ్ళిన నెక్స్ట్ డేనే మా సంతోష్ అన్నయ్య బర్త్డే. ఇక మేమైతే నైట్ టైంలో అన్నయ్య దగ్గరికి అయితే వెళ్ళాము, కేక్ కటింగ్ చేపిద్దాము అని చెప్పేసి. సంతోష్ అన్నయ్య ఎవరు అనేది చాలా మందికి డౌట్గానే ఉంటుంది. నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుస్తుంది సంతోష్ అన్నయ్య ఎవరు అనేది. ఇక మేమంతా కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్, వీళ్ళందరూ కూడా కొలీగ్స్ అన్నమాట. సంతోష్ అన్నయ్య, సాగర్ అన్నయ్య, స్వాతక్క వాళ్ళు, అలాగే మేము నర్మదక్క వాళ్ళు, మేమంతా కూడా శ్రీనివాస్ అన్నయ్య, మేమంతా కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఈ వ్లాగ్లో అయితే మేమందరము ఉన్నాము. ఒక మా నర్మదక్క అలాగే మా సాగర్ అన్నయ్య, వీళ్ళిద్దరు అయితే మిస్ అయిపోయారన్నమాట. ఇక సాగర్ అన్నయ్య అయితే విలేజ్కి అయితే వెళ్ళాడంట, ఇక్కడ లేడు అని చెప్పేసి అన్నది స్వాతక్క అడిగితే. ఇక ఇక్కడ మా కేక్ పైన ఇవి ఏమంటారు వీటిని, దీపాలు అంటారా లేకపోతే క్యాండిల్స్, ఈ క్యాండిల్స్ అయితే ముట్టిస్తున్నాడు కదా ఒక చిన్న అబ్బాయి. వీళ్ళైతే సంతోష్ అన్నయ్య వాళ్ళ ఓనర్ వాళ్ళ పిల్లలంట. అందరి బర్త్డేలు మంచిగానే సెలబ్రేట్ చేసుకుంటాం మేము. కానీ ఇక్కడ గ్రీన్ కలర్ షర్ట్ వేసుకున్న అన్నయ్య ఉన్నారు కదా, స్పెట్స్ పెట్టుకున్న అన్నయ్య, ఆ అన్నయ్య బర్త్డే మాత్రం మాకు అస్సలు చెప్పరన్నమాట. ఎప్పుడన్నా ఇలా మంచిగా కేక్ కటింగ్ సెలబ్రేషన్ చేద్దాము బర్త్డే రోజు అని చెప్పేసి అనుకున్నా కూడా అసలు చెప్పనే చెప్పరు. ఇంతవరకు తెలియని కూడా తెలియదు అన్నయ్య బర్త్డే వచ్చేసి. ఇక ఇక్కడ అన్న వదిన ఇద్దరు కూడా కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు. ఇక కేక్ కటింగ్ చేపించడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఒకరికొకరు అయితే అన్న వదిన కేక్ అయితే తినిపించేసుకున్నారు. ఇక మేము కూడా ఒక్కొక్కరిగా వెళ్ళి మంచిగా మేము కూడా అన్నకు వదినకు ఇద్దరికి కూడా కేక్ అయితే తినిపించేసాము. ఇక అక్కడే డిన్నర్ అయితే చేసేసాము మేము. మేమందరం ఫ్యామిలీ ఫ్రెండ్స్ కాబట్టి మా ఇళ్ళల్లో ఎవరి బర్త్డే అయినా సరే ఇలాగే వెళ్ళి కేక్ కట్ చేపించడం, ఇలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాం మేము. ఎవరి బర్త్డే అయినా సరే చాలా హ్యాపీగా ఉంటాం అన్నమాట. ఇక ఇక్కడ హాయ్ అని చెప్తుంది స్వాతక్క వాళ్ళ పాప. హాయ్ అని చెప్పి సబ్స్క్రైబ్ చేసుకోండి మా అత్త ఛానల్ని అని చెప్పేసి చెప్తా ఉందన్నమాట. మా స్వాతక్కకు కూడా యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది. తను శారీస్ బిజినెస్ అయితే పెట్టుకుంది. నేను చాలా రోజుల క్రితమే చెప్పాను తన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి అని చెప్పేసి. ఇప్పుడు కొంచెం హెల్త్ అయితే బాగాలేదు అక్కకి, అందుకని చెప్పేసి వీడియోస్ అయితే పోస్ట్ చేయడం లేదు. ఇక ఎవరి పని వాళ్ళకన్నట్టు ఇక్కడ మా చిన్ను చూడండి డ్యాన్స్ అయితే చేస్తున్నాడు. అసలు నేను వీడియోలో అయితే చూడలేదు, ఇప్పుడు ఎడిటింగ్ చేస్తున్నాను కదా, ఇప్పుడైతే చూస్తున్నాను. మంచిగా డ్యాన్స్ చేస్తున్నాడు. ఇక మా చిన్ను ఇంట్లో ఉన్నదానికంటే బయటికి తీసుకువెళ్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అంటే నర్మదక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా, అలాగే సంతోష్ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా, స్వాతక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా చాలా బాగా ఆడుకుంటాడు. అక్కడ పిల్లలు ఉంటారు కాబట్టి. ఇక మార్నింగ్ నుంచి అడుగుతూనే ఉన్నాడు, ఎప్పుడు వెళ్తాం ఎప్పుడు వెళ్దాము, సంతు మామ దగ్గరికి ఎప్పుడు వెళ్దాము అని చెప్పేసి మార్నింగ్ నుంచి అసలు వర్రిస్తూనే ఉన్నాడు అనమాట. నైట్ టైంలో వెళ్దాం నాన్న అని చెప్పేసి చెప్పాను. అయితే మొన్న రీసెంట్గా మేమైతే కోదండరామ రామాలయంకి అయితే వెళ్ళాము. అక్కడ శ్రీరామనవమి రోజు చాలా బాగా జరుగుతుంది అని చెప్పేసి జాతర, అక్కడికి వెళ్ళాము. ఇక్కడనే కరీంనగర్లో. అక్కడ చాలా మంది ఉండే, చాలా రష్ ఉండే. అందుకని చెప్పేసి ఇక మేము నర్మదక్క వాళ్ళ ఇంటి సైడ్ అయితే వెళ్ళాము. వాళ్ళ దగ్గర కూడా కళ్యాణం చాలా బాగా జరిగింది సీతారాములది. ఇక అక్కడికి వెళ్తే అక్కడ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. నర్మదక్కకి కూడా ఒక పాప ఒక బాబు. ఇక వాళ్ళతోనైతే మంచిగా ఆడుకున్నాడు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ 6 వరకు మేము నర్మదక్క వాళ్ళ ఇంటికన్నే ఉన్నాము. చాలా బాగా ఆడుకున్నాడు అక్కడ. స్వాతక్క అయితే అన్నయ్యకు వదినకు కేక్ అయితే తినిపించేసి వచ్చేసింది. ఇక నెక్స్ట్ అయితే మేమైతే వెళ్ళాము. ఎందుకో ఏమో తెలియదు కానీ నాకైతే వీడియో నేను తీసుకుంటే నాకు ఒకలాగా వచ్చేస్తుంది, వేరే వాళ్ళు తీస్తే ఇంకోలాగా వస్తుంది అనమాట. అంటే అది ఎందుకో నాకు తెలియదు కానీ మరి కెమెరా ప్రాబ్లమా అది ఇది ఏమో నాకైతే తెలియదు కానీ లైటింగ్ ఉంటే మంచిగా నీట్గా కనిపిస్తుంది ఫేస్ అంతా కూడా. ఇక లైటింగ్ లేకపోతే మాత్రం అంత బ్లర్ బ్లర్గానైతే వచ్చేస్తుంది అనమాట. ఇక ఇక్కడ సంతోష్ అన్నయ్య వాళ్ళ ఓనర్ వాళ్ళ పిల్లలైతే వచ్చేసి తినిపిస్తున్నారు కేక్ అన్నయ్య వదినకి. ఈ వ్లాగ్ అనే కాదు, ఏ వ్లాగ్లోనైనా కూడా అంతే. మా ఆయనను ఎప్పుడైనా వీడియో తీయండి అని చెప్పేసి మా ఆయనకు ఫోన్ ఇస్తే మాత్రం మా ఆయన తీసింది వేరేలాగా వస్తుంది వీడియో, ఇక నేను తీసుకుంటే వేరేలాగా వస్తుంది. ఇక డిఫరెన్స్ అయితే అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇక పిల్లలు కూడా కేక్ తినిపించడం అయితే అయిపోయింది అన్నయ్య వదినకి. ఇక ఇక్కడ శ్రీనివాస్ అన్నయ్య అయితే సంతోష్ అన్నయ్యకి కేక్ అయితే తినిపిస్తున్నారు. వీళ్ళిద్దరు వచ్చేసి బావ బొమ్మర్దులు, శ్రీనివాస్ అన్నయ్య వచ్చేసి బావ.
సంతోష్ అన్నయ్య వచ్చేసి బామ్మర్ది అనమాట. ఇక అన్నయ్య అయితే తినిపిస్తున్నారు. చాలా అంటే చాలా పెద్ద కేక్ ముక్క తీసుకొని తినిపిస్తూ ఉన్నారు. ఇక బర్త్డే అయితే చాలా బాగా జరిగింది సంతోష్ అన్నయ్యది. ఇక చాలా బాగా ఎంజాయ్ చేసాము మేము. ఇక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంతేనమాట. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే like, share and subscribe. Bye bye.